నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మున్సిపల్ పరిధిలోని చాకేపల్లి గ్రామంలో అనుమానాస్పద స్థితిలో దొరికిన వ్యక్తిని గ్రామస్తులు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. అనంతరం చెన్నూరు పట్టణ సిఐ రవీందర్ పూర్తిగా విచారించి అనంతరం తను ఒక మతిస్థిమితం లేని వ్యక్తి అని గుర్తించామని తెలిపారు. ప్రజలకు పట్టణ సిఐ రవీందర్ విన్నవిస్తూ అపరిచిత వ్యక్తులు అగుపడితే వన్ జీరో జీరో నంబర్కి ఫోన్ చేసి తెలియజేయాలని, నిరంతరం పోలీస్ శాఖ రాత్రివేళ బ్లూ కోర్స్ టీం తిరుగుతూనే ఉంటుందని, అసత్య ప్రచారాలు ప్రజలు నమ్మవద్దని, ఎటువంటి సంఘ విద్రోహులు చెన్నూరు పరిసర ప్రాంతాలలో తిరగడం లేదని ఈ సందర్భంగా తెలిపారు.
అని చెప్పి చెప్పిండు. కొంచెం అతనికి కొద్దిగా మెంటల్గా అంటే కొద్దిగా మతి స్థిమితం లేనట్టుగా చెప్తున్నాడు. దాని కొరకు వాళ్ళు శాఖపల్లి వాసులు వాళ్ళు ఏదో దొంగ అనుకొని అతన్ని కొంచెము పట్టుకోవడం జరిగింది. అంతే తప్ప అతను అతనికి సంబంధించినటువంటి ఫింగర్ ప్రింట్స్ కూడా వెరిఫై చేయడం జరిగింది. దొంగతనంతో అట్లా దానికి సంబంధించినటువంటి ఏం మనకు సస్పెక్ట్ ఏం లేదు. అందరికి కూడా మరొకసారి వినవి మనవి చేసి చేయడం ఏంటంటే, మనకి ఎవరైనా మీకు సస్పెక్ట్ కనిపి కనిపించినప్పుడు మీరు వారిని హండ్రెడ్ డయల్కి ఫోన్ చేస్తే వెంటనే మా బ్లూ కోడ్ వాళ్ళు ఇట్లా మేము వెంటనే రీచ్ అవుతాం, వాళ్ళని తీసుకుంటాము. మనకి ఇక్కడ మన మండలకు సంబంధించినంతవరకు ఎలాంటి దొంగతనానికి సంబంధించిన గ్యాంగులు కానీ అవి కానీ ఏం లేవు. ఇదంతులు ఏమి మీరు ఇటువంటి వదంతులు ఏమి నమ్మకూడదు. మన పోలీసు కంటిన్యూగా నైటులో పెట్రోలింగ్ చేస్తున్నాము, మన బ్లూ కోట్ వాళ్ళు కూడా తిరుగుతున్నాము. మనకు ఏం ప్రాబ్లం లేదు. మీరు ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. మనకు చెన్నూరు తరఫున మనం పోలీస్ అందరూ మీకు ఎప్పుడూ రక్షణగా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఏమున్నా హండ్రెడ్ డయల్ ఫోన్ చేయండి. ఇటువంటి అనుమానాస్పదులు ఎవరైనా విలేజ్లో కానీ ఎక్కడైనా కనబడితే హండ్రెడ్ డయల్ కాల్ చే కాల్ చేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కానీ వాళ్ళ మీరు అనుమానాస్పదంగా ఉన్నప్పుడు వారిని కొట్టడం కానీ చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాము.
ఒకసారి ఇప్పుడు సోషల్ మీడియాలో మీడియాలో ఎందుకు వైరల్ అయింది ఇంతగానం?
అది వాళ్ళు అనుకో అనుకోకుండా వట్టిగానే వాళ్ళు ఊహించుకొని చేసినదే కానీ అసలు అటువంటిది ఏం లేదు. ఇతను మనకు ఒక్కడే ఉన్నాడు, ఇతను ఒక్కడుగా సస్పెక్ట్గా కనబడితే తీసుకొచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది.
పదహారు మంది అని బయట సోషల్ మీడియాలో వైరల్ అవుతారు.
అది ఏం లేదు, ఒక్కడే అతను మనకి ఇతను ఒక్కడే ఉన్నాడు. అది పదహారు మంది అనేది అంత అది ఫేక్, అటువంటిది ఏం లేదు. ఇతను ఒక్కడే మనకు దొరికిండు. అతను ఎంక్వైరీ చేయక పై విషయాలన్నీ మనకు తేలడం జరిగింది. అతనే ఇతను. అందరికీ నమస్కారం. మా చెన్నూరు పోలీస్ స్టేషన్ చెల్లి మీకు ఒక మనవి. ఈరోజు మనకు ఒకటి చాకపల్లి విలేజ్లో ఒక అనుమానాస్పదంగా ఒక వ్యక్తి ఉన్నాడని చెప్పని మనకు హండ్రెడ్ డయల్ కాల్ వచ్చింది. దానిలో భాగంగా మనము చాకపల్లికి వెళ్ళేసేసి ఒక అతన్ని తీసుకొని రావడం జరిగింది. వచ్చేసి ఆయన ఎంక్వైరీ చేయగా అతను మేషన్ వర్క్ కొరకు అని చెప్పి ఇక్కడికి మన స్టేట్కు రావడం జరిగింది. ఇతను ఒరిస్సా అతను ఇక్కడికి రావడం జరిగింది. అతను వెరిఫై చేస్తే అతని పేరు వచ్చేసేసి Kobi Naik son of Krishna Naik, వయసు వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాలు ఉంటాయి. అతని యొక్క.